అత్యవసర సమయాలలో ఆపదలో ఉన్న మహిళలు శక్తి యాప్ వినియోగించుకోవాలని, ఈ యాప్ మహిళల భద్రత కోసమే ప్రభుత్వం రూపొందించిందని మహిళల అవగాహన కలిగించాలని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మహిళా పోలీసులను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు సచివాలయ మహిళా పోలీసులతో శక్తి యాప్పై సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని మహిళా పోలీసులు పాల్గొనగా సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మాట్లాడుతూ ప్రతి మహిళా చరవాణిలో శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకునే విధంగా చూడాలని, శక్తి యాప్ ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయగానే వారి ఫోన్ పోలీస్ కంట్రోల్ రూమ్కి కనెక్ట్ అవుతుందని, ప్రమాదాలు జరిగినప్పుడు ఆపదలో అత్యవసర పరిస్థితుల్లో యాప్ ఓపెన్ చేసి 5 సార్లు చెక్ చేస్తే పోలీస్ కంట్రోల్ రూమ్కు ఆపదలో ఉన్నట్లు సమాచారం అందుతుందని, దగ్గరలో ఉన్న పోలీసులు 5 నిమిషాలలో అక్కడికి చేరుకుని రక్షణ కల్పిస్తారని, ఈ విషయాలన్నీ కూడా మహిళలకు తెలిపే ప్రతి ఒక్కరి దగ్గర శక్తి యాప్ డౌన్లోడ్ చేయించాలని కోరారు. ఇందులో మిస్సింగ్ కేసులు కూడా నమోదు చేయవచ్చని అన్నారు. ప్రభుత్వం అత్యాధునికంగా ఈ శక్తి యాప్ ప్రవేశపెట్టిందని, ప్రతి ఒక్కరు కూడా దీని ద్వారా రక్షణ పొందాలని, అందుకు మహిళా పోలీసులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని మహిళా పోలీసులు పాల్గొన్నారు.